శ్రావణ మాసంలో మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదండి, దానికోసం నేను కలశం రెడీ అయితే చూపిస్తున్నాను అనమాట. ముందు ఒక కలశం తీసుకొని అందులో పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఇలా మనం తా కట్టేసుకోవాలన్నమాట. కంకణం అనేది ఒకటైతే కట్టేసుకొని దాని అందులో నీళ్లు పోసేసుకొని ఒక రూపాయి కాయిను, సుగంధి పౌడరు, ఒక ఇలాచి, యాలుక్కాయి, పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు ఇలా ఇక్కడ నేను చూపించిన విధంగా ఒక పువ్వు వేసుకొని ఇందులో మామిడాకులు అయితే పెట్టుకోండి. లేని వాళ్ళు తమలపాకులైనా పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టేసుకొని ఒక కొబ్బరికాయ తీసుకొని ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టిన తర్వాత మనం ముందుగా ఫోల్డింగ్ చేసిన బ్లౌజ్ పీస్ పెట్టేసి గంధం బొట్టు పెట్టి ఇలా అయితే పెట్టేసుకోవాలి. మనం కలశ స్థాపన చేసేటప్పుడు బియ్యం అయితే మూడు గుప్పలు అనేది పోసుకోవాలన్నమాట. ఆ కలశం ఏం చేయాలో మన వీడియోలో అయితే ఉంటుంది. వీడియో అయితే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి.